Hello everyone, welcome to Sushi channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా మేమైతే ట్రిప్కి వచ్చాము కదా, లాస్ట్ టైం వీడియో అయితే పెట్టాను ముందు ఏం చేసామనేది. అండ్ ఇంకా మేమైతే పిల్లల కోసం రేష్మా అయితే వాళ్ళ షాప్ నుంచి ఇలా స్నాక్స్ ఐటమ్ అయితే అన్నీ తెచ్చిందనమాట. బిస్కెట్స్, జేమ్స్ ప్యాకెట్స్ అన్నీ ఇలా చాలా తీసుకొచ్చింది. అండ్ మాకు తన్వికకైతే చెకోడీలు బాగా నచ్చాయి. ఇంట్లో అయితే ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం ఇక్కడే తింటుందన్నమాట. ఈవినింగ్ క్లైమేట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా పార్క్ వెళ్దాం అనుకున్నాం కదా, పిల్లలంతా పార్క్ అయితే వెళ్ళారు. ఇంకా ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాం అనమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాక ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండట్లేదు అనమాట. స్విమ్మింగ్ పూల్ అయిపోగానే వచ్చేసి స్నాక్ తినేసి అండ్ మళ్ళీ ఇప్పుడు పార్క్ అయితే వెళ్ళారు. పార్కులో అయితే బాగా ఆడుకుంటున్నారనమాట. ఇంకా తన్విక అయితే ఎక్కువ ఎవరితో ఆడుకోవడానికి ఇష్టపడట్లేదు. సో ఇంకా నేనే నాతోనే ఆడుకుంటుంది అనమాట. ఇద్దరం నేను తన్విక అని ఇలా ఎవరితో కలవకుండా ఎక్కువగా నేను తనే ఆడుకుంటున్నాం అనమాట. అండ్ ఇంకా ఇక్కడ పిల్లలకైతే చాలా బాగుంది ఆడుకోవడానికి. జిమ్ ఏరియా ఉంది అండ్ ఫుట్బాల్ కోర్ట్ ఏరియా ఉంది. పిల్లలకి పిల్లలకైతే ఫుల్ టైం పాస్. మేమైతే ఇలా తన్విక ఆడుకుంటున్నాము. ఇంకా ఇది తనకి కొత్త ఏరియా అయిపోయింది కదా, ఎక్కువ ఆడుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది కానీ ఇంటికి పోవాలి, మేమిద్దరమే వచ్చాము కదా, సో తనైతే ఇంటికి పోవాలి అన్నట్లు ఇంకా ఆడుకొని వెళ్ళిపోతుంది అనమాట. అట్లే వెళ్ళిపోతూ ఉంది రోడ్డు పైకి. చాలా దూరం అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఎలాగో మళ్ళీ లోపలికి అయితే తీసుకొచ్చాను. చాలా కష్టం తన్వికతో ఎక్కడికైనా వెళ్తే, తను ఎక్కడ అంత తొందరగా అయితే అడ్జస్ట్ అవ్వదు. పిల్లలంతా చాలా బాగా చూసుకుంటున్నారు పాపని, అయినా కూడా తను ఎందుకో మరి అంత తొందరగా కలవలేదు. ఇంకా కొత్త ప్లేస్ అయిపోయింది, వాళ్ళంతా కొత్తగా కదా ఫస్ట్ టైం చూస్తుంది, అందుకే వాళ్ళతో అంత తొందరగా అడ్జస్ట్ అవ్వలేకుంటుంది. ఇంక ఇలా పోతూనే ఉందన్నమాట, బయటికి వెళ్ళిపోవాలి ఇంటికి వెళ్ళాలి అన్న అన్నట్లు. చాలా దూరం అయితే వెళ్ళిపోతున్నాము. ఇదంతా ఫంక్షన్ ఏరియా అంట. అండ్ it ఇటు సైడే మన రోడ్డు ఉంది, ఇలా స్ట్రైట్గా ఇలా వెళ్తుందన్నమాట రోడ్డు మీద. అండ్ ఇంకా పార్క్ నుంచి వచ్చాక టీ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. అందరైతే టీ తాగేసి ఇంకా ఈవినింగ్ నైట్ అయితే ఇంకా బయట అందరు ఇలా తిరుగుతున్నారనమాట. కొద్దిసేపు అయితే ఆడుకున్నారు పిల్లలంతా.
ఇంకా పిల్లలకి ఫుడ్ అయితే night egg fried rice order చేసాము. ఇక్కడే మనం తెప్పించుకోవచ్చు అనమాట. ఫుడ్ అయితే మనం ఆర్డర్ చేస్తే వాళ్ళు మనకి కావాలంటే మెనూ కార్డు కూడా ఇస్తారు. మనకి ఏం కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది, మనమైతే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలైతే అంత భోంచేశారు. మాకైతే ఇక్కడ ఒక క్యాట్ కనపడింది. పిల్లలకైతే పండగ అనమాట. క్యాట్తో ఫుల్ కొద్దిసేపు అయితే దాంతో ఆడుకున్నారు. చాలా అందరూ ఎవరి రూమ్ ముందు వాళ్ళు ఇలా బాగా అయితే ఆడుకోవచ్చు అనమాట. ప్లేస్ అయితే చాలా బాగుంది. నైట్ పిల్లలంతా కూర్చొని కొద్దిసేపు ఇలాగైతే ఆడుకున్నారు. అండ్ ఇంకా తన్విక కూడా కొద్దిసేపు అయితే ఆడుకుంది. తనకి ఆడుకుంటూ ఆడుకుంటుంది కానీ ఏదో ఉంది అనమాట మనసులో, అయితే అంత హ్యాపీగా లేదు. అండ్ ఇంకా నైట్ పిల్లలంతా బాగా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఫుల్ ఎంజాయ్ చే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట, సౌండ్ ఫుల్గా పెట్టేసుకొని. అండ్ ఇంకా ఇక్కడ మేమైతే ఏం చేసామంటే నైట్ విండో దగ్గర వాళ్ళు ఇచ్చిన టేబుల్ చైర్స్ అన్నీ ఇలా పెట్టేసాము. ఎందుకంటే ఇక్కడ మేము నైట్ ఎప్పుడో అంత లెవెన్ థర్టీ ట్వెల్వ్కి లోపలికి వచ్చామన్నమాట. బయట నుంచి అన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకుందాం, లేడీ ఓన్లీ లేడీసే వెళ్ళాం కదా, ఒకసారి చెక్ చేసుకుందాము అన్నట్లు అప్పుడు గుర్తొచ్చింది మాకి. ఇక్కడ విండో ఓపెన్ చేస్తే ఈజీగా వచ్చేసింది అనమాట. లాక్ సిస్టమ్ పనిచేస్తలేదు. అప్పుడు బయట నుంచి ఎవరైనా రావడానికి కూడా ఉంటుంది కదా అని చెప్పేసి బాగా భయపడినాం అనమాట. ఒక్కరన్నా తోడుంటే బాగుండేదేమో. అండ్ ఇంకా మేమైతే కాల్ చేసి వాళ్ళకైతే కంప్లైంట్ చేసాము, ఇలా విండో ఓపెన్ అవుతుందని. వాళ్ళు అన్నారు అక్కడ ఏం ప్రాబ్లం ఉండదు మేడం, సెక్యూరిటీ వాళ్ళు ఎప్పుడు మేలుకొనే ఉంటారు, ఏం అవ్వదు అని అయితే చెప్పారనమాట. అండ్ ఇంకా చెప్పినా మా భయం మాకైతే ఉంటుంది కదా, సో ఇలా పెట్టేసుకున్నాము. ఇంకా మ్యాంగోస్ కట్ చేసుకోవడానికి నైఫ్ అయితే తీసుకొని పోయాము. అన్నీ అలా దగ్గర పెట్టుకొని మాట్లాడుకుంటూ ఫోర్ ఫోర్ థర్టీ దాకా అయితే మేలుకొని ఉన్నామన్నమాట. పిల్లలైతే ఒక బెడ్రూమ్లో పడే పడుకున్నారు వాళ్ళు ఇంకా. అండ్ ఇంకా ఇలా ఉంటుంది. సో మనం ఎక్కడికైనా వెళ్ళగానే చెక్ చేసుకుంటే, మేము ఫస్ట్ వెళ్ళగానే చెక్ చేసుకుంటే బాగుండేది అనిపించింది. అండ్ ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే వచ్చాము. టిఫిన్ అయితే ఇక్కడ వీళ్ళు ఇడ్లీ, వడ, ఉప్మా అయితే పెట్టారు. అండ్ ఇంకా తన్వికకైతే స్నానం చేపించి అయితే తీసుకొచ్చాను. కానీ తనకి అక్కడే స్విమ్మింగ్ పూల్ పక్కనే ఉంది కదా, పోయి అక్కడే ఆడుకోవాలి, స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి డ్రెస్ కూడా తడుపుపోయింది. పోయి కొద్దిసేపు అయితే ఆడుకొని వచ్చింది స్విమ్మింగ్ పూల్ దగ్గర. ఇంకా మేము టిఫిన్ చేస్తూ అక్కడే చాలా టైం అయితే స్పెండ్ చేసాము. రూమ్కి ఇంకా రూమ్కి అయితే లేట్గా వచ్చామన్నమాట. రూమ్కి లెవెన్ అవుతుండగా వచ్చాము. వచ్చి రాగానే వాళ్ళైతే కాల్ చేసి రూమ్ చెక్అవుట్ చేయాలి మేడం అని చెప్పారు. ఇంకా మాకు అప్పుడు గుర్తొచ్చిందనమాట, రూమ్ చెక్అవుట్ చేసేయాలి అని చెప్పేసి. మేమైతే రావడమే లేట్గా వచ్చాము, కానీ తొందరగా వెళ్ళిపోతూ ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేసినట్లు అనిపించలేదు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. తన్విక చూసారా, ఎప్పుడు ఇలాంటివి అయితే తాపించలేదు, ఫస్ట్ టైం అయితే ఇలా తాగుతుంది జ్యూసెస్ అన్నీ. ఇంకా మేమైతే రూమ్ చెక్అవుట్ చేసేసాము. అండ్ ఇంకా అలా మేము ఇంకా ఏమేమి చేసామనేది ఫస్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా, ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడండి. అండ్ ఇంకా రూమ్ చెక్అవుట్ చేసిన తర్వాత ఇలా అన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ దిగారు అందరూ. అండ్ సింగిల్ రూమ్ కావాలంటే ఇలా ఉంటుందన్నమాట. మేము తీసుకుంది సూటు అండ్ ఇది సింగిల్ రూమ్ అనమాట. ఒకసారి అయితే వీడియో తీసి చూపిద్దాం అన్నట్లు వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఫంక్షన్స్ ఫంక్షన్ హాల్ కూడా ఉందని అయితే చెప్పా కదా. ఇక్కడ ఓనీల ఈరోజు అయితే ఓనీల ఫంక్షన్ అయితే జరుగుతుంది. మేమైతే చెక్అవుట్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్తూ వెళ్తూ మధ్యలో లంచ్ కూడా తీసుకొని వచ్చాము ఇంటికి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.